This is my Madhu. Please like, comment, share and subscribe this YouTube channel. And bell button ఒకటి మాత్రం మర్చిపోకండి. Good luck.
Hi అండి, నమస్తే. Welcome to my channel. This is Ravi Chepur. ఈరోజు మనం
గాయస్, మనము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే భువనగిరి శ్రీ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ అమ్మవారు చాలా చాలా పవర్ఫుల్. ఇక్కడ పెళ్లి కాని వారు, తర్వాత పిల్లలు లేని వారు, ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, మనకు ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా సరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ఎంతో ట్రై చేస్తుంటారు. కానీ మధ్యలో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వీసా ప్రాబ్లం కానివ్వండి, ఇంకా అలాంటి వాళ్ళైనా సరే ఈ టెంపుల్కు వచ్చి అమ్మవారికి ఒక ముడుపు కట్టి మన కోరికలను గనక మనం అమ్మవారి ముందు విన్నవించుకుంటే గనక ఆ కోరిక ఖచ్చితంగా అమ్మవారు మనకు నెరవేరుస్తారు. మన కోరికలు తీరిన తర్వాత బోనంతో అమ్మవారికి మన మొక్కును తీర్చుకుంటే చాలు. ఈ టెంపుల్ ఉన్నది మరి ఎక్కడో కాదండి, మన హైదరాబాద్కు జస్ట్ ఒక 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే హైవే రోడ్డు పైనే ఉంది. చాలా తక్కువ టైంలోనే ప్రసిద్ధిగాంచిన swarnagiri temple అందరికి తెలిసిందే కదా. ఆ టెంపుల్కి డెడ్ అపోజిట్లోనే, అంటే రోడ్డు అవతలే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి వస్తుంటే అమ్మవారి టెంపుల్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, swarnagiri temple రైట్ సైడ్ ఉంటుంది. ఈ టెంపుల్ చూస్తే మనకు చాలా చిన్నగా ఉంటుంది. టెంపుల్ ఎంత పెద్దది అన్నది కాదండి ముఖ్యం, ఇక్కడ ఉన్న అమ్మవారు ఎంత పవర్ఫుల్ అన్నదే ముఖ్యం మనకు. ఈ టెంపుల్ గురించి చాలామందికి తెలియదు. మనకు రోడ్డుకు అటువైపు అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి swarnagiri temple. ఇక్కడ నుంచి చాలా దగ్గర. మనం యాదగిరిగుట్టకు వెళ్ళినప్పుడు కానీ లేక స్వర్ణగిరి టెంపుల్కి మనం వెళ్ళినప్పుడు కానీ ఇక్కడ ఈ అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. అమ్మవారి చల్లని చూపు మీ పైన ఉంటుంది. ఈ టెంపుల్లో సండే అండ్ ట్యూస్డే రోజు మాత్రం చాలా చాలా మంది భక్తులు ఉంటారు. ఎందుకంటే అమ్మవారికి ఆ బోనాలు సమర్పించి ఆ అమ్మవారిని దర్శించుకోవటానికి ఆ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటారు.
కొన్ని సంవత్సరాల క్రితం అమ్మవారు ఒక భక్తుడి కలలోకి వచ్చి నేను ఇక్కడే ఉన్నాను అని ఆ భక్తుడితో చెబితే ఆ భక్తుడు అమ్మవారికి ఇక్కడ ఈ టెంపుల్ని కట్టారట. ఆ రోజు నుండి ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు తమ ప్రాబ్లమ్స్ను విన్నవించుకొని తమ కోరికలను అమ్మవారితో మనస్ఫూర్తిగా ఒక ముడుపు కట్టి అమ్మవారిని కోరుకుంటే ఖచ్చితంగా భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తుంది. మన కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒక మేకనో లేక ఒక కోడినో కోసి బోనంతో అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఆ బోనం ఎలా తయారు చేస్తారో చూద్దాం. అమ్మవారికి ఇందులోనే ప్రసాదాలు అవన్నీ తీసుకెళ్తారన్నమాట. ఈ కుండల పైన అమ్మవారి చిత్రపటాన్ని ఎలా వేశారు చూడండి. ఇది పసుపు కుంకుమ రెండు కలిపి అమ్మవారి ఆకారాన్ని దీనిపైన వేసి ఇందులో బోనాలు తీసుకెళ్తారు. అక్క చెప్పండి, అసలు ఎలా చేస్తారు ఇవన్నీ, వీటి గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
బోనాలు చేసే రోజు ఉదయమే పొద్దున్నే 5 గంటలకి లేచి స్నానము అంతా ఇల్లు శుద్ధి చేసుకొని అమ్మవారికి ప్రసాదాలు వండి ఇట్లా బోనాలను తయారు చేసుకుంటాము. చేసుకున్న ఉపవాసంతో అన్నీ మొత్తం ఉపవాసంతో అమ్మవారికి ప్రసాదం పరమాన్నం, పచ్చన్నం, ఆకుకూర, పచ్చి పులుసు, పెరుగు, బెల్లం.
మొత్తం ఉపవాసం ఉంటారా ఇది చేసేటప్పుడు? ఇది పరమాన్నమా?
ఇది పరమాన్నం, ఇది పచ్చన్నం.
పచ్చన్నం.
పులిహోర అట్లాంటివి ఏం లేవు. ఇందులోనే ఆకుకూర, పెరుగు రెండు వేస్తాము.
ఏం ఆకుకూర ఇది?
ఇది కొయ్యగూర అంటారు.
కోడికూర. ఇదే వేస్తారా, వేరే ఆకుకూర ఏదైనా వేయచ్చా?
కొయ్యగూర వేస్తారు. ఇంకా ఇష్టం ఎక్కువ మటుకు అయితే అమ్మవారికి మెయిన్ ఇదే పెరుగు,
అమ్మవారికి మెయిన్ కోడికూరనే ఎక్కుతుంది అనమాట.
కొయ్యగూర, పెరుగు.
ఇవి వేపాకులు ఎందుకు పెడతారు? ఇవి
వేపాకులు చల్లదనం అని, అమ్మవారికి చల్లదనం ఇష్టం కాబట్టి పచ్చన్నం కూడా చలువే అంటారు. మళ్ళా ఇప్పుడు మనకి అమ్మవార్లు అయినా అని ఎక్కువ మటుకు వేప మండల మీదనే పండబెడతారు చూడండి అట్లా.
ఓకే.
ఈ విధంగా అమ్మవారికి బోనం తయారు చేశాక ఇలా ఊరేగింపుగా అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి అమ్మవారికి ఈ బోనాన్ని సమర్పిస్తారు.
పరమాన్నము, పెరుగన్నము, తర్వాత పచ్చి పులుసు అమ్మవారికి సమర్పిస్తారు.
ఈ చీరలు భక్తులు అమ్మవారికి సమర్పించిన చీరలు. ఇక్కడ వేలంపాట వేస్తారు. అవి ఇష్టమైన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఓకే గైస్, ఈ హైవే పైన మీరు వెళ్తుంటే కనుక అమ్మవారిని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అమ్మవారి చల్లని చూపులు మన పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూసిన వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Okay guys, have a nice day. Bye bye.